తెలుగుదేశం పార్టీ పండుగ మహానాడుకు సర్వం సిద్ధమవుతోంది. కడపలో ఈ నెల ఇరవై ఏడు నుంచి మూడు రోజుల పాటు మహానాడు జరగనుంది. చివరి రోజు దాదాపు ఐదు లక్షల మంది వస్తారని అంచనా వేస్తున్నారు. అందుకు తగ్గట్టుగా ఏర్పాట్లు చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో గెలుపుతో ఊపు మీదుంది తెలుగుదేశం పార్టీ. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లాలో మహానాడు నిర్వహించాలని నిర్ణయం తీసుకుంది. తద్వారా జగన్మోహన్ రెడ్డికి సవాలు విసిరినట్టవుతుంది. కాగా ఈసారి మహానాడుకు ఎన్నో ప్రత్యేకతలున్నాయి. చంద్రబాబు డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న తర్వాత నిర్వహిస్తున్న మహానాడు ఇది. అందుకే లోకేష్ భావి నాయకత్వంపై స్పష్టమైన సంకేతాలు పంపాలని చంద్రబాబు ఆలోచన చేస్తున్నట్లు సమాచారం. ఈ క్రమంలోనే సీఎం పదవికి చంద్రబాబు రాజీనామా చేయవచ్చని, తన స్థానంలో లోకేష్ ను సీఎంగా నియమించి బలం ఉన్నప్పుడే మిగతా పార్టీలను, జనసేనను ఒప్పించి ఈ నాలుగేళ్లు బలంగా లోకేష్ ను తయారు చేయాలని యోచిస్తున్నట్లు సమాచారం. మరో నాలుగు దశాబ్దాలకు తగ్గట్టు లోకేష్ కు బాధ్యతలతో దిశానిర్దేశం చేస్తారని కూడా తెలుస్తోంది. లోకేష్ ను ప్రమోట్ చేయడం ఖాయమని కూడా ప్రచారం జరుగుతోంది. ఇదే వేదికపై tdp సీనియర్లకు చంద్రబాబు ఒక విన్నపం చేయనున్నట్లు తెలుస్తోంది. తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు సమకాలీకులు చాలా మంది ఉన్నారు. అశోక్ గజపతిరాజు, యనమల రామకృష్ణుడు, అయ్యన్న పాత్రుడు, కె కృష్ణమూర్తి, కళా వెంకట్రావు వంటి చాలా మంది నేతలున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చాలా మంది సీనియర్లు తప్పుకున్నారు. వారి బదులు వారసులు పోటీ చేశారు. అయితే ఇప్పటి వరకు tdp సీనియర్లు చంద్రబాబుకు ఎంతో సహకరించారు. చంద్రబాబు నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్లారు. ఇప్పుడు సీనియర్ల వారసులు లోకేష్ టీంలో ఉన్నారు. తనకు అందించిన సహకారం తన కుమారుడికి సైతం అందించాలని చంద్రబాబు సీనియర్ నేతలను కోరే అవకాశం ఉంది. అయితే ఇప్పటి వరకు జరిగిన మహానాడులో ఒక లెక్క, ఈసారి జరుగుతున్న మహానాడు మరో లెక్క అన్నట్టుంది పరిస్థితి. కేవలం లోకేష్ను ప్రమోట్ చేసేందుకు ఈ మహానాడును చంద్రబాబు వినియోగించుకుంటారని తెలుస్తోంది. ఇటీవల మంత్రి nara lokesh కుటుంబ సమేతంగా ప్రధాని నరేంద్ర మోదీని కలిశారు. ఎంతో ఉత్సాహంగా లోకేష్ కనిపించగా ప్రధాని నరేంద్ర మోదీ సైతం లోకేష్ ను ఆశీర్వదించారు. అయితే లోకేష్ ప్రధానిని కలవడం వెనుక చంద్రబాబు వ్యూహం ఉందన్నది ఒక విశ్లేషణ. మహానాడుకు ముందు తెలుగుదేశం పార్టీలో లోకేష్ కు ప్రమోట్ చేస్తారన్న వార్తల నేపథ్యంలో ప్రధాని మోదీని కలవడం ప్రాధాన్యత సంతరించుకుంది. tdp బాధ్యతలు లోకేష్ కు అప్పగిస్తున్న తరుణంలో ప్రధానితో ఆశీర్వాదం తీసుకునేందుకు చంద్రబాబు తెర వెనుక వ్యూహం పన్నారో అన్నది ఒక అనుమానం. ఇండియన్ పొలిటికల్ హిస్టరీలో తెలుగుదేశం పార్టీకి మంచి గుర్తింపు ఉంది. అటువంటి పార్టీ పగ్గాలు లోకేష్ అందుకుంటున్న తరుణంలోనే ప్రధాని మోదీని కలిసేందుకు వెళ్లారని టాక్ నడుస్తోంది. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో nara lokesh కు తిరుగులేదు. ఆయన నాయకత్వంపై ఎటువంటి అభ్యంతరాలు లేవు కూడా. నందమూరి కుటుంబం నుంచి కూడా ఆయనకు పోటీ లేదు. దీంతో లోకేష్ పట్టాభిషేకం ఖాయమని తెలిపింది. ఈ మహానాడు వేదికగా నందమూరి కుటుంబ సభ్యులు సైతం హాజరు కానున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే కుటుంబంలో ఏకాభిప్రాయానికి వచ్చినట్లు ప్రచారం జరుగుతోంది. మరోవైపు దగ్గుబాటి పురంధేశ్వరి రూపంలో లోకేష్కు ఆశీర్వాదం ఉంది. మరోవైపు చంద్రబాబుకు డెబ్బై ఐదు వసంతాలు పూర్తయ్యాయి. ఇదే కరెక్ట్ సమయమని భావిస్తున్న చంద్రబాబు లోకేష్ పార్టీ పగ్గాలు అప్పగిస్తారని తెలుస్తోంది. అయితే అది వర్కింగ్ ప్రెసిడెంట్ పదవా, ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్ ఇస్తారా, పార్టీ జాతీయ అధ్యక్ష పదవి ఇస్తారా అన్నది చూడాలి.